ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన పంట వరి. వరిలో మనకి ఇంత లోతు నీరు పెట్టి మనం తీసుకునే డబ్బు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు, మహా అంటే ముప్పై వేల రూపాయలు. ఒక ఆరు నెలల పంట కాలంలో మనకు వచ్చేది ఒక ఎకరం ద్వారా నెలకి ఐదు వేల రూపాయలు. రెండు ఎకరాలు ఉన్న రైతు నెలకి పదివేల రూపాయలు. ఇంతకు మించి ముప్పై వేలకు మించి ఎవరికైనా ఆదాయం వచ్చిందా వరిలో? నేను చెప్పిన లెక్క కరెక్టేనండి? ముప్పై వేలేనా? అంటే పదివేల రూపాయలు జీతం ఏ పని చేసినా మనకు వస్తుంది నెలకి. మన వ్యవసాయ భూమిలో రెండు ఎకరాలు ఉన్న వరి చేను రైతు బయట కూలీకి వెళ్లకుండా మన పొలంలో కూలి పని చేసుకుంటున్నాడు, మన సొంత పొలంలో కూలి పని చేసుకుంటున్నాడు. ఇది వాస్తవా కాదా? కదా. మరి ఇదే వరిని ఎన్ని సంవత్సరాలు మనం చేయాలి? వరి మీ ఇంటి మందం ఎంత కావాలో అంతకు మాత్రమే పండించుకునేది మీరు చేయటం మొదలు పెట్టాలి. అమ్మటానికి మాత్రం వరిని చెయ్యొద్దు. ఇంకా చాలా పంటలు ఉన్నాయి. ఎలాంటి భూముల్లో అయినా సరే మనం వరిని వదిలిపెట్టేస్తే తతిమా సాగు చేయొచ్చు. వ్యవసాయం అంటే చాలామంది వరిని అనుకుంటారు. వరి అంటేనే వ్యవసాయం, తితిమా అంటే వ్యవసాయం కింద రావు. ఆంధ్రప్రదేశ్లో ఇంకొకటి చేపల చెరువులు. భూమిని, నీటిని, పంచభూతాలని, వైవిధ్యాన్ని పాడు చేసేసాం. ఉభయ గోదావరి జిల్లాలో రైస్ బౌల్ అంటారు. అలాంటి నేలల్ని మనం గత నలభై సంవత్సరాలు ఆక్వాకల్చర్ ద్వారా భూమిని సర్వనాశనం చేసేసుకున్నాం. అక్కడ త్రాగటానికి నీరు లేవు, డబ్బా నీళ్లు తాగుతున్నారు. ఈవెన్ పశువులకు కూడా ఆ నీళ్లే పోస్తున్నారు. మరి ఆదాయం చూసుకుంటే వరిలో లేవు, చేపల చెరువులోమో లాటరీ టికెట్ లాగా అయిపోయింది. వస్తే ఆదాయం, లేకపోతే లేదు. ఏది చూసుకున్నా నేను ఎంతోమంది రైతులతో మాట్లాడితే లక్ష నుంచి రెండు లక్షలు వస్తే వస్తే, లేకపోతే లేవు. అంటే ఇలాంటి దుస్థితికి వచ్చిన తర్వాత ఈ భూమిని పంట కోసం వినియోగించిన భూమిని మనం చెరువులు తవ్వేసి ఎలా పాడు చేసుకున్నాం. ఇంకొక వైపు కలుపు మందులు వాడి ఉన్న సాగు భూమిని ఎలా పాడు చేసుకున్నాం. ఎంత తప్పు జరిగినా భూమి ఇంకా భరిస్తుంది మనల్ని, శరీరం కూడా మనల్ని భరిస్తుంది. ఇన్ని విష రసాయనాలు తిన్నా ఇంకా మనకి భరిస్తుంది.
ఇవి రెండు కాకుండా Subhash Palekar Krushi విధానంలో ఐదు దొంతర్ల పంట అనే దాన్ని ఒక అద్భుతమైన ఆవిష్కరణ పాలేకర్ గారు చేశారు. ఇది ఎక్కడ భూముల్లో అయినా పండించుకోవచ్చు. నేను భారతదేశం మొత్తం తిరిగాను. పాలేకర్ గారితో తిరిగిన చోట నాకు బాగా నచ్చిన పొలాలు అడ్రస్లు మీకు ఇస్తాను. కారంచేడు నుంచి మీరందరూ కలిసి ఒక ఉమ్మడిగా కలిసి వెళ్ళి ఆ మోడల్స్ కానీ మీరు చూసొస్తే ఆ సిద్ధాంతాన్ని మీరు నమ్ముతారు. ఇది సంభవమే, మనం చెయ్యొచ్చు, మనం బతకొచ్చు అనేది ఒక ధైర్యాన్ని మీకు ఇస్తుంది. నా మాటలు మీకు అర్థమైనా అర్థం కాకపోయినా ప్రత్యక్షంగా చూస్తే మీరు నమ్ముతారు. ఇలాంటి మోడల్స్ కూడా నేను మీ అందరికీ నేను ఇస్తాను. ఆ నెంబర్లు నన్ను సాయంత్రం అడగండి, భోజనం తర్వాత ఆ నెంబర్లన్నీ మీకు ఇస్తాను. ఇలా ఎకరంలో మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు ఈ భారతదేశంలో. మనం ఎక్కడున్నాం? ఎక్కడికి తిరగకపోతే ఎలా తెలుస్తుంది? నా కళ్ళారా నేను చూసొచ్చాను అనేక సార్లు. నేను మొన్న ఏప్రిల్లో ఆరు వందల మందిని తీసుకువెళ్ళాను, నాసిక్ తీసుకువెళ్ళాను. హితేష్ పటేల్ అనే ఒక రైతు గుజరాత్ నుంచి వచ్చి నాసిక్లో సెటిల్ అయ్యాడు. కచ్ నుంచి వచ్చి అతను నాసిక్లో ఆరు లక్షల రూపాయలు సంపాదిస్తున్నట్టు ఆయన చెప్పటం, అక్కడికి పాలేకర్ గారు వెయ్యి మందిని ఆ కార్యక్రమానికి పిలిస్తే నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాలో తిరుగుతా ఆ కార్యక్రమానికి మీరందరు రండి, నేర్చుకోండి అని చెప్పి వెయ్యి మందిలో ఆరు వందల మందిని నేనే తీసుకువెళ్ళా. అన్ని రాష్ట్రాల నుంచి నాలుగు వందల మంది వస్తే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఆరు వందల మంది రైతులు వచ్చారు. వీళ్ళందరూ ఈ వ్యవసాయాన్ని మొదలు పెడుతున్నారు ఈ సంవత్సరం. మీరు కూడా అది చెయ్యాలి. ఒకప్పుడు చేపల చెరువుల సంస్కృతి ఎలా అయితే వచ్చిందో దాన్ని కప్పెట్టి మళ్ళీ మన ఫైవ్ లేయర్ మోడల్ని మనం తయారు చేయాలి ఇక్కడ. ఇది కృష్ణా జిల్లాలో నేను ఒక మోడల్ తయారు చేశాను. మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ముప్పై రోజులు మీ అందరి కోసం నేను ఉంటాను అక్కడ. అంటే మీ అందరూ అంటే ఒక్క కారంచేడు నుంచి కాదు, ఆంధ్రప్రదేశ్ పాత జిల్లాలు, తెలంగాణలో పాత జిల్లాల ప్రకారం ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క రోజు సమయం ఇస్తా. వంద నుంచి నూట యాభై మందికి సుమారుగా రెండు జిల్లాలో కలిపి ఇరవై నాలుగు ఇరవై ఐదు పాత జిల్లాలు ఉన్నాయి. ఇలా వంద నూట యాభై మందికి అంటే నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి నేను నెల రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వటానికి అక్కడే కూర్చుంటాను. మీ అందరి కోసం, మన భూమి కోసం, మన గోవు కోసం. మీరందరూ కలిసి ఏదో ఒక రోజు నేను షెడ్యూల్స్లు పెడతాను, దీనికి సంబంధించి ఒక వీడియో చేస్తున్నాను. ఎందుకు జిల్లాల వారీగా రమ్మంటున్నానంటే తర్వాత మీరందరూ ఒక గ్రూప్ అయితే ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని ఒకళ్ళే ఒకళ్ళు ఇచ్చిపుచ్చుకోవటం, కొనుక్కోవటం, అమ్ముకోవటం, లేకపోతే ఎన్ని ఒక ప్రాసెస్ యూనిట్ తయారు చేసుకోవటం, ఇలా ఎన్నో రకాల సంబంధాలు పెట్టుకుని మీరందరూ కలిసి మీ ఊరు జిల్లా పేరుతో ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుని అక్కడే అమ్మకాలు చేసుకోవటం, ఏదైనా జరుగుద్ది. మీరు అక్కడికి రావాలని నేను కోరుకుంటున్నాను. అంటే ఇది ధనుర్మాసం మొత్తం మీ అందరి కోసం నేను ఆ సమయాన్ని కేటాయిస్తున్నాను. నేను చెప్పే దాంట్లో వాళ్ళు ఆరు లక్షలు చెప్తున్నారు, కానీ నేను మీకు మూడు లక్షలే చెప్తున్నాను. ఎకరంలో మూడు లక్షలు మీకు నేను ఆదాయం చూపిస్తాను పక్కాగా. లేకపోతే నన్ను చెట్టు కట్టేసి కొట్టండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.